ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మూవీ న్యూస్లో మాత్రమే. ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రము మన నాగబంధనం అనే మూవీకి సంబంధించిన టీజర్ అనుకోవచ్చు, వీడియో అయితే వేసారు కదా. దానికి ఇరవై నాలుగు గంటల లోపల ట్వంటీ మిలియన్ వ్యూస్ వచ్చినాయి అంటే ఒక పోస్టర్ వచ్చేసింది, అంతగానం బాగుంది. పాన్ ఇండియా అరీనా అనేసి అయితే పెట్టారు. So maybe pan India release అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి నాకు అనిపిస్తుంది. ఆ విఎఫ్ఎక్స్ కానీ ఏదైనా సరే చాలా మంచిగా ఉందన్నమాట. సింథటిక్ లాగా ఏం కనిపిస్తలేదు, సూపర్గా అనిపించింది. మన రూట్స్కి, ఇండియన్ రూట్స్కి దగ్గరకు అయ్యేటట్టు కూడా ఉంది. విఎఫ్ఎక్స్ అవంతా కూడా బాగున్నాయి, మీరైతే చూడండి. నెక్స్ట్ చూసుకుంటే ఉస్తాద్ భగత్ సింగ్ అనమాట. పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్కి సంబంధించిన ఈ కొన్ని పోస్టర్స్ వచ్చినాయి. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ట్వంటీ సెకండ్ అంటారు. కొన్ని ఆర్టికల్స్ చూసినాను. ఇదే నెల ట్వంటీ ట్వంటీ సెకండ్కి అండ్ మూవీ వచ్చేస్తాను మార్చ్ ట్వంటీ సిక్స్త్కి నెక్స్ట్ మంత్ రిలీజ్ అవబోతుంది. దానికి ఒక నెల రోజుల ముందు ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఫస్ట్ సింగిల్స్ అనేసి టీజర్స్, ట్రైలర్స్ అవన్నీ కూడా వస్తాయి. సో చూడాలి, కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను. నెక్స్ట్ చూసుకుంటే సెన్సార్ బోర్డు నుంచి అనమాట ఈ మూవీ అయితే చేంజ్ అయితే చేసుకో సెన్సార్ బోర్డు వల్ల. ఇక్కడ హే భగవాన్ ఉంది కదా, సుహాస్ గారిది హే భగవాన్ నుంచి హే బలవంత్ అనే మూవీకి అయితే నేమ్స్ అయితే చేంజ్ చేసారంట. సో ఇంతకుముందుకు హే భగవాన్ ఉంటుండే, ఇప్పుడు హే బలవంత్ అనేసి అయితే మూవీ చే టైటిల్ అయితే చేంజ్ చేశారు. ఎందుకు చేంజ్ చేసారా అంటే నాకే తెలియదు, కానీ పోస్టర్ అయితే వచ్చింది అన్నమాట చేంజ్ అయింది అనేసి అయితే. నెక్స్ట్ చూసుకుంటే ఆ పతంగ్ మూవీ గురించి అయితే మనకు అర్థం తెలిసిందే, ఇది ఆల్రెడీ సన్ నెక్స్ట్లో వచ్చింది, అమెజాన్ ప్రైమ్లో కూడా వచ్చింది. ఇప్పుడు ఈ మూవీ ఓటీటీ ప్లాట్ఫామ్ ఏదైతే ఆహాలో కూడా వస్తుంది అనేసి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది అన్నమాట. ఇప్పుడు అవైలబుల్ ఉంది కూడా అనేసి అయితే అంటారు. సో ఒకవేళ ఇట్లా మీకు మిగతా లైక్ సన్ నెక్స్ట్ కానీ అమెజాన్లో కానీ సబ్స్క్రిప్షన్ లేకపోతే ఇట్లా మీరు ఆహా సబ్స్క్రిప్షన్ ఉంటే ఇట్లా ఈ మూవీని ఇలా చూసుకోవచ్చు, పర్లేదు డీసెంట్గానే ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే ఇది సూపర్ సెంటాయ్ నుంచి అన్నమాట. సో సూపర్ సెంటాయ్ ఇది జాపనీస్ వాళ్ళ సిరీస్ అనమాట. ఒకవేళ ఇట్లా ఇంక్లూడ్ ఉంటుంది, ఎందుకంటే సూపర్ సెంటాయ్ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే మాత్రమే పవర్ రేంజర్స్ గురించి తెలుసు కదా. సో పవర్ రేంజర్స్ది వీళ్ళ ఫుటేజ్ వీళ్ళు యూజ్ చేసేటోళ్ళు, అప్పుడు సూపర్ సెంటాయ్ వాళ్ళు యూజ్ చేసి మన పవర్ రేంజర్స్ తయారు చేసేటోళ్ళు. సో ఈ సిరీస్ ఏదైతే ఉందో అఫీషియల్గా మన లాస్ట్ వీక్ అనుకో, లాస్ట్ వీక్ లాస్ట్ సిరీస్ అయితే ఎండ్ అయిపోయింది అనమాట. పోయి కంక్లూజను ఇది ఫిఫ్టీ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకుంది అనమాట. చాలా పెద్ద సిరీస్ అనుకోవచ్చు. అండ్ కమింగ్ టు దాన్ని కవర్ చేయడానికి నెక్స్ట్ కూడా అయితే ఏంటంటే మాత్రం స్పేస్ షెరీఫ్ గవ్ అది ఈ వీక్ అంటే నిన్నటి నుంచే స్టార్ట్ అయిందనమాట. సో ఇది స్పేస్ ఏమంటారు స్పేస్ షెరీఫ్ అంటే నాకైతే ఐడియా లేదు. కొన్ని టీజర్స్ ట్రైలర్స్ చూసినాకైతే మనకు అందరూ తెలిసిందే. మన ఎస్పీడీ ఉంది కదా, సో ఎస్పీడీ లాంటిది అనుకోండి, కొంచెం different style, like police armour అంతా కూడా బాగానే ఉంది, కొంచెం కొత్త క్యారెక్టర్స్తో పాటు కూడా ఉంది. ఒకవేళ ఇట్లా చూడాలి అనుకుంటే మాత్రమే మీ ఉన్నాయి చూసుకోవచ్చు. లేదు కొంచెం గ్లిమ్స్ కావాలంటే యూట్యూబ్లో మీకు టీజర్స్ ట్రైలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి చెక్ చేసుకోండి. అండ్ ఇవి ఇవాళ ఉన్న మూవీస్కి సంబంధించిన న్యూస్. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.